డ్రాగన్ ఫ్రూట్ పండు అంటే ఎవరికి ఇష్టం ఉండదు. డ్రాగన్ ఫ్రూట్ అంటే ఎక్కువ మనం మనుషుల మీద తింటాం, కానీ డ్రాగన్ ఫ్రూట్ పండు కుక్కలు కోళ్ళు కూడా ఇష్టంగా తింటున్నాయి. రామన్న గారి మూడు ఎకరాల డ్రాగన్ ఫ్రూట్ తోట ఉంది. వీళ్ళు డ్రాగన్ ఫ్రూట్ పండ్లను పెంచుతూ దగ్గర ఫామ్ హౌస్లో ఉన్నటువంటి కుక్కలు కోళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటున్నారు. నార్మల్గా జంతువులు ఏవైనా సరే పండ్లు ఎక్కువ ఇష్టపడవు, మనం వేసినా తినవు, కానీ ఇక్కడ కోళ్ళు కూడా తింటున్నాయి. అన్న అడుగుదాం, ఏందన్న అసలు డ్రాగన్ ఫ్రూట్ మీ దగ్గర కోళ్ళకి కుక్కలకు పెడుతున్నారు, ఏంది నాకు అలవాటా లేకపోతే ఏంది అసలు?
ఇది లేదండి, లేదు, ఇది చాలా స్వీట్ ఉంటుంది మనది. అయితే మనం maximum ninety percent eight seventy percent మొత్తం ఆర్గానిక్లోనే చేస్తాం. అయితే స్వీట్ చాలా బాగా వస్తుంది.
ఓకే.
అయితే ఇది కోళ్ళు కానీ కుక్కలు కానీ ఆవులు కానీ ఎంత ఇష్టంతో తింటాయి అంటే మీరు ఎన్నైనా పెట్టండి, అవిటికి అసలు అలసట అనేది రాదు. ఎన్ని పెట్టినా తింటూనే ఉంటాయి, అంత ఇష్టంతో తింటాయి, చాలా బాగా.
అవును, ఆ కోళ్ళు కూడా ఇందాక వేస్తే దానికన్నా ఎక్కువ మొత్తం
మనము తిన్నాక తొక్క పడేస్తాం కదా, తొక్కనైతే మొత్తం పొడిచి పొడిచి మొత్తం క్లీన్గా తినేస్తాయి కోళ్ళు అయితే.
కోళ్ళు అయితే. ఈ కుక్క అయితే మీ దగ్గర ఏంది బ్రీడ్, ఏంది కుక్క అయింది?
డాబర్ మ్యాన్ అండి, డాబర్ మ్యాన్ తినేస్తుందండి.
డాబర్ మ్యాన్. అదైతే అసలు పెట్టడమే ఆలస్యం.
అసలు మీరు దానికి దానికి అది తింటుంటే నాకే హ్యాపీ అనిపిస్తుంది, అంత ఇష్టంతో తింటుంటే. మీరు ఎన్నైనా పెట్టండి, చాలా ఇష్టంతో తింటాయి. ఆవులు గిట్ల అంతే, ఓ డైలీ మేము పెడుతూనే ఉంటాం ఆవులకు గిట్ల.
ఆవులకు కూడా పెట్టిరా?
అది కాకపోతే మనం కొనుకరాము కాబట్టి, మన తోటలే కాబట్టి మనం ఎన్ని అంటే అన్ని పెట్టవచ్చు. చాలా ఇష్టంతో తింటాయి, చాలా ఇష్టం అంటే చాలా ఇష్టం.
అలవాటు చేసారు అన్నట్టు ఇక్కడ మీరు.
అలవాటు అవే చేసుకునేది, ఆ ఇష్టంతో దాని రుచి తాకింది తింటున్నాయి బాగా, చాలా బాగా అనిపిస్తుంది.
ఓకే, మంచిగా అనిపిస్తుంది కూడా తింటే. మరి చూస్తున్నారు కదా, డ్రాగన్ ఫ్రూట్ పండ్లని ఇక్కడ ఉన్నటువంటి జంతువులు ఇష్టంగా తినడం చాలా మాకు సంతోషంగా ఉందని చెప్తారు. కాబట్టి మనందరం కూడా మన ప్రకృతిలో ఉన్నటువంటి మనకే కాకుండా మన చుట్టూ ఉన్నటువంటి మూగజీవులకు కూడా ఈ విధంగా పండ్లనైనా సరే ఆహారాన్ని పంచడం మన అందరి బాధ్యతని రామన్న గారు తెలియజేస్తున్నారు.